ఎవరో నీ బేబీ పార్ట్ 52. ఓయ్, ఆ అమ్మాయి మోసం చేసిందని కాదు, నువ్వెవరినో లవ్ చేస్తున్నావుగా, అతనికి నిన్ను ఇచ్చేద్దాం అనుకున్నా, అందుకే వదిలేద్దాం అనుకున్నా. ఎలానూ నా వల్ల నివ్యాకి అన్యాయం జరిగింది, ఇద్దరికీ న్యాయం చేద్దామని నీతో విడిపోదాం అనుకున్నా నిక్కీ అంటూ పెద్దగా అరుస్తాడు నిఖిల్. నిక్కీ కోపంగా వెనక్కి వచ్చి నిఖిల్ని పిచ్చిగా కొడుతుంది. రే, నిన్ను పెళ్లి చేసుకోకముందు అతన్ని ప్రేమించాను, అతను వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాకే నిన్ను చేసుకోవడానికి కళ్యాణ మండపానికి వచ్చాను. అంటే ఏంటి నిక్కీ నువ్వనేది అని అడుగుతాడు నిఖిల్. హా, నేను లేచిపోయాను నిన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక. అతను వేరే అమ్మాయిని ప్రేమించాడు, ఆ అమ్మాయిని గుడిలో పెళ్లి చేసుకోవడం చూసి కనీసం మా నాన్న పరువు అయినా నిలబెడదామని మండపానికి వచ్చాను. మరి మొన్న హోటల్ గార్డెన్ ఏరియాలో అతన్ని హక్ చేసుకుని లవ్ you ఎందుకు చెప్పావు? అదా, అతను చాలా రోజుల తర్వాత కనిపించేసరికి కొంచెం ఎమోషనల్ అయ్యాను. అతనికి చెప్పేశాను నాకు పెళ్ళి అయిందని, జస్ట్ క్యాజువల్గా మిస్ అయిన ఫీల్తో చెప్పాను. తర్వాత అవన్నీ మాట్లాడుకున్నాంగా, అవి వినలేదా అని అడిగింది నిక్కీ. లేదన్నట్టు తల ఊపుతాడు నిఖిల్. హా, సగం సగం విని నాకేదో న్యాయం చేద్దామని వదిలేద్దాం అనుకున్నావా? సరేలే, ఏదైతేనే నీ కోరికనే నెరవేరిందిగా. ఫైనల్లీ ఈ నిక్కీ వెళ్ళిపోతుంది. నువ్వు నీ గర్ల్ ఫ్రెండ్ దగ్గరకు వెళ్ళు. ఆమె నిన్ను మోసం చేయకపోతే ఇప్పటికీ నన్ను వదిలేద్దామని ప్లాన్స్ వేసేవాడివి కానీ కోపంగా చూస్తూ వెళ్ళిపోతుంది. అది కాదు, ఒకసారి నా మాట విను నిక్కీ అని ఎంత పిలుస్తున్నా వినకుండా వెళ్ళిపోతుంది నిక్కీ. నేను చేసిన ఒక్క తప్పుకి ఈరోజు చాలామంది నా వల్ల శిక్ష అనుభవిస్తున్నారని నిఖిల్ బాధపడతాడు. నివ్య మీద కోపం, ప్రేమ రెండూ కలుగుతాయి. ఇంకోవైపు నిక్కీ కావాలి అనిపిస్తుంది. ఇప్పుడు నిక్కీని ఎలా బతిమలాడుకోవాలో, నివ్య అతన్ని తప్పుగా అర్థం చేసుకున్నందుకు ఎలా నచ్చ చెప్పాలో అర్థమవ్వక పిచ్చి పట్టినట్టుగా అనిపిస్తుంటే పెద్ద పెద్దగా అరుస్తుంటాడు. నివ్య ఏడుస్తుంటే సుప్రియ ఆమెని ఓదారుస్తూ ఉంటుంది. మీ వల్ల నితీష్ గారు బాధపడ్డం ఏంటి మేడం, మళ్ళీ ఏమైంది మీ ఇద్దరి మధ్యలో, గొడవ పడ్డారా అని అడిగింది. అదేం లేదని చెప్తుంది నివ్య. మరి ఇంకేంటి, ఎందుకు ఏడుస్తున్నారు? నితీష్ నన్ను మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నాడు, అందుకే ఏడుస్తున్నా. అయ్యో, ఇంత చిన్నదానికి ఏడుస్తారా ఎవరైనా? సార్కి పేషెన్సీ లెవెల్ చాలా ఎక్కువ, మీరెళ్ళి ఏం జరిగిందో చెప్తే ఖచ్చితంగా వింటారు. నిజంగానే అర్థం చేసుకుంటాడంటావా సుప్రియ? హా, ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు, నాకు ఆ నమ్మకం ఉంది. కాకపోతే కొంచెం టైం ఇచ్చి మాట్లాడండి, ఎందుకంటే ఇప్పుడు చాలా బాధలో ఉన్నారు కాబట్టి వినాలి అనుకోరు. ఆ బాధలో మీ మీద కోపం చూపించినా చూపిస్తారు. సో కొంచెం టైం ఇచ్చి నితీష్ గారు ఫ్రీ అయ్యాక మాట్లాడితే బెస్ట్. అలానే సుప్రియ, నువ్వు చెప్పినట్టే చేస్తాను అంటూ కళ్ళు తుడుచుకుంటుంది. మేడం, మీరు ఇలా ఏడుస్తుంటే మీ మాట ఎవరూ లెక్క చేయరు. కొంచెం మీ పర్సనల్ లైఫ్ని కూడా పర్సనల్ లైఫ్ నుండి బయటకు వచ్చి ప్రొఫెషన్ని కూడా పట్టించుకోండి అంది. నాకు వర్క్ బర్డెన్ ఎక్కువ అవుతుంది అని బిక్కమొహం వేస్తుంది సుప్రియ. సారీ సుప్రియ, కొన్ని డేస్ నా కోసం ఓపిక పట్టు. ఫ్యూచర్లో నీకు కనుక పెళ్ళైతే అప్పుడు నీ పని నేను చేస్తానులే. అబ్బో అవునా, ముందు నాకు పెళ్ళి అవ్వాలిగా, ఎక్కడ ఉన్నాడో నా హస్బెండ్ అని ఆలోచిస్తుంది సుప్రియ. ఆన్ the వేలో ఉండి ఉంటాడు, నువ్వు కంగారు పడకు అంది.
నాకేం కంగారు లేదు అంటూ నివ్య పక్కన సెటిల్ అవుతుంది సుప్రియ. నిక్కి బ్యాగ్ తీసుకొని ఇంటికి రావడంతో కాజు కంగారు పడుతుంది. అక్క ఏమైంది, ఇంత పెద్ద బ్యాగ్ వేసుకొని వచ్చావు ఏంటని భయపడుతుంది. నిఖిల్ని వదిలేసి వచ్చాను, అందుకే ఇంత పెద్ద బ్యాగ్తో ఎంటర్ అయ్యాను అంటూ తన రూమ్కి వెళ్తుంది. ఏంటి బావని వదిలేస్తున్నావా? హా అవును, కానీ ఈ డెసిషన్ నేను తీసుకుంది కదమ్మా, మీ బావ తీసుకున్నాడు. నాకు విడాకులు ఇస్తా అని నేను నమ్మను, నువ్వే ఏదో తింగర పనులు చేసి ఉంటావు అంది కాజు. నువ్వు నన్నే అంటావు అంటూ కాజుని కోపంగా చూస్తుంది. అక్క ప్లీజ్ ఏదన్నా ఉంటే మాట్లాడుకొని సాల్వ్ చేసుకోండి, అమ్మ వాళ్ళకి తెలిస్తే బాధపడతాడు. నిజంగానే అమ్మ ఎక్కడా కనిపించడం లేదు అమ్మా అని అరుస్తుంది నిక్కి. అమ్మ నాన్న ఇద్దరూ బయటకు వెళ్ళారు. దేనికి కాజు అని అడిగింది. డాడ్ ఫ్రెండ్ లంచ్కి ఇన్వైట్ చేశారు, దానికోసం వెళ్ళారు. నువ్వు వెళ్ళలేదా అని అడిగింది. ఇంట్రెస్ట్ లేక వెళ్ళలేదు. సరే కానీ వచ్చాక చెప్తాను, నాకు విడాకులు కావాలని అంటూ రూమ్ డోర్ వేసుకుని కాజుని బయటకు నెట్టేస్తుంది నిక్కి. అక్క డోర్ తీ అంటుంది నిక్కి. అసలు వినిపించుకోదు. కొంచెం టైం ఇద్దామనుకొని కాజు గోళ్ళు కొరుక్కుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. నివ్య వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవాలి అనుకుంటుందని తెలిసినప్పటి నుండి నితీష్ చాలా డిస్టర్బ్ అవుతాడు. ఆఫీస్లో కూడా ఏదో వర్క్ చేస్తున్నట్టు చేసి నైట్ చాలా లేట్గా హోటల్కి వెళ్తాడు. నివ్య అతని కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, మార్నింగ్ జరిగింది ఎక్స్ప్లెయిన్ చేద్దామని. నితీష్ నివ్యని చూడగానే మొహం పక్కకు తిప్పుకుంటాడు. అతను ఎందుకు అలా చేస్తున్నాడో నివ్యకి తెలుసు, కానీ అతను ఏమంటాడో తెలుసుకుందామని కామ్గా ఉంటుంది. నితీష్ గారు డిన్నర్ చేస్తారా అని అడుగుతుంది. చేస్తాను నివ్య గారు, కానీ అంతకన్నా ముందు మీతో మాట్లాడాల్సినవి కొన్ని ఉన్నాయి, అవి అయ్యాక డిన్నర్ చేస్తాను అన్నాడు. హా చెప్పండి నితీష్ గారు. మిమ్మల్ని మీ బేబీని యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉన్నానని చెప్పినా మీరు నాతో ఉండడానికి ఇష్టపడడం లేనందువలన నేను మీతో విడిపోవాలి అనుకుంటున్నా. రేపు మార్నింగే నేను సురేష్ దగ్గరికి వెళ్ళిపోతాను అని చెప్తాడు. అప్పటి వరకు నితీష్కి నిజం చెప్దామనుకున్న నివ్య ఎప్పుడైతే తన కడుపులో బిడ్డ ఉందని గుర్తు చేశాడో అప్పుడు అతనికి నిజం చెప్పడం మంచిది కాదు అని ఆగిపోతుంది. ఎవరో బిడ్డకి అతన్ని తండ్రిని చేయడం ఇష్టం లేక నితీష్కి నిజం చెప్పాలి అనుకోలేదు. విడిపోయి అతనైనా మంచి లైఫ్ లీడ్ చేస్తాడనుకుని కామ్ అవుతుంది నివ్య. నితీష్ ఫ్రెష్ అయి రాగానే డిన్నర్ చేసి పడుకుంటాడు. నివ్య విషయంలో జరిగింది ఏదో జరిగిపోయింది. ఇక నుండైనా నిక్కీని సంతోషంగా చూసుకోవాలని నిక్కీ కోసం వాళ్ళింటికి స్టార్ట్ అవుతాడు నిఖిల్. నిఖిల్ని చూడగానే బావా అంటూ కంగారు పడుతుంది కాజల్. ఏమైంది కాజు, కంగారు ఎందుకు పడుతున్నావు? అక్క ఇదేదో మాట్లాడుతుంది, మీరు డివోర్స్ ఇస్తా అన్నారంది, అందుకే భయపడుతున్నా. ఎక్కడుంది మీ అక్క అని అడుగుతాడు. ఇంటికి వచ్చిన దగ్గర నుంచి రూమ్ లాక్ చేసుకుని గదిలోనే ఉంది. ఎన్నిసార్లు పిలిచినా పలకడం లేదు. నైట్ అయిందని డిన్నర్కి పిలిచినా పలకలేదు. డిన్నర్ కూడా చేయలేదు. అమ్మ వాళ్ళు ఇంకో గంటలో ఇంటికి వస్తా అన్నారు. వాళ్ళకేం చెప్పాలో తెలియడం లేదు. మీ అక్కకి నేను వచ్చానని చెప్పకుండా ఎలా అయినా డోర్ తెరిచేలా చేయి, నేను తనతో మాట్లాడాలి కాజు అంటాడు. అలానే బావగారు నేను పిలుస్తాను అంటూ అక్క డోర్ తీ అంటూ తలుపు తడుతుంది కాజల్.
ఆ నైట్ అంతా నివ్య నితీష్ గురించి ఆలోచిస్తూనే ఉంటుంది. నితీష్ కూడా నివ్యాని వదిలి వెళ్తున్నందుకు కొంచెం బాధగానే ఉంటాడు. నెక్స్ట్ డే మార్నింగ్ నితీష్ తన లగేజ్ మొత్తం సర్దుకొని నివ్యాకి గుడ్ బై చెప్పి వెళ్ళిపోవడానికి రెడీ అవుతాడు. అక్క డోర్ తీ అంటూ తలుపు కొడుతుంది కాజు. నిక్కీ డోర్ తెరిస్తే బాగుండు అనుకుంటూ టెన్షన్గా చూస్తుంటాడు నిఖిల్. కాజు ప్లీజ్ నన్ను ఒంటరిగా వదిలే, నన్ను విసిగించుకో అని కోప్పడుతుంది నిక్కీ. నిక్కీని ఎలా అయినా డోర్ తెరిచేలా చేయాలని అక్క అమ్మా నాన్న వచ్చారని అబద్ధం చెప్తుంది కాజు. ఏంటి అమ్మా నాన్న వచ్చేసారా అంటూ ఫాస్ట్గా వచ్చి డోర్ తెరుస్తుంది. డోర్ తెరవగానే బాధగా తననే చూస్తూ ఉంటాడు నిఖిల్. నిఖిల్ని చూసి డోర్ క్లోజ్ చేస్తుంటే నిఖిల్ డోర్ వేయకుండా అడ్డుకొని లోపలికి వెళ్ళి డోర్ వేస్తూ కాజుని చూసి, నువ్వు వెళ్ళి పడుకో, నేను చూసుకుంటా మీ అక్కని, కంగారు పడుకో అంటాడు. అలానే బావగారు అంటూ వెళ్ళిపోతుంది కాజు. డోర్ లాక్ చేసి చూసేసరికి నిక్కీ వెళ్ళి బెడ్ మీద పడుకొని ఉంటుంది. ఓయ్ నేను చెప్పేది వినవే అంటున్నా వినిపించుకోకుండా దుప్పటి కప్పుకొని చెవుల్లోకి పిల్లో సడ్డు పెట్టుకుంటుంది. నిక్కీ వినే మూడ్లో లేదని చైర్ లాక్కొని దానిలో కూర్చొని ఆమెనే చూస్తుంటాడు. నిక్కీని చూస్తే ఎప్పటికో నిద్రలోకి జారుకుంటాడు నిఖిల్. నివ్యా గారు నేను వెళ్ళొస్తాను, సారీ వెళ్తున్నా, మీరు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి, నేను ఎక్కడున్నా నేను ఎప్పుడూ కోరుకునేది ఇదే అని చెప్తాడు. నితీష్ వెళ్తున్నా అంటుంటే నివ్యకి ఏడుపు ఆగడం లేదు. ఎక్కడికి వెళ్ళొద్దు, నేనే తప్పు చేయలేదు, నేనేం తప్పు చేయలేదు అని చెప్పాలనుకుంటుంది. కానీ అతని జీవితం నాశనం చేయడం ఇష్టం లేక చాలా కష్టంగా ఆమె కన్నీళ్ళని ఆపుకొని, thanks Nitish గారు, ఇప్పటి వరకు మీరు నాకు తోడుగా ఉన్నందుకు, మీరు ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను అంటుంది చాలా కష్టంగా. వెళ్లే ముందు చివరిగా నివ్య మొహాన్ని చూస్తాడు. నివ్య కళ్ళల్లో అంతులేని బాధ కనిపిస్తుంది. ఆ బాధ అతను వెళ్ళిపోతున్నందుకు వస్తుందా అని డౌట్ పడతాడు నితీష్. ఒక్కసారి నివ్య కళ్ళలోకి సూటిగా చూసి ఆమె భావం తెలుసుకోవాలి అనుకుని నివ్యా గారు అని పిలుస్తాడు. నివ్య తలదించుకొని చెప్పండి అంటుంది. ఒక్కసారి నా కళ్ళల్లోకి సూటిగా చూడండి అంటాడు. నేను చూడలేను, ఒకవేళ నేను మిమ్మల్ని చూస్తే నా ప్రేమ మీకు తెలిసిపోతుందని భయపడుతూ ఉంటుంది. నివ్య గారు ఒక్కసారి నన్ను చూడండి అంటూ ఆమె తలని పైకెత్తుతాడు. నివ్య కళ్ళల్లో అతని మీద అంతులేని ప్రేమ, తను వెళ్ళిపోతున్నందుకు బాధ కలగలిపి కనిపిస్తుంటే నివ్య నిన్న మాట్లాడిన మాటలకు ఇప్పుడు ఆమె కళ్ళల్లో కనిపించే భావాలకి చాలా తేడా ఉందని తెలిసిపోతుంది. నిన్న అతను చూసింది అబద్ధమేమో అనిపించి నివ్యా గారు అంటూ ఆమెని తన వైపుకు తిప్పుకొని, ఒక్కసారి నా కళ్ళలోకి సూటిగా చూడండి, నేను అడిగే ఒకే ఒక్క ప్రశ్నకి సమాధానం చెప్పండి, నేను వెళ్ళిపోతాను. ఒకవేళ మీరు సమాధానం చెప్పకపోతే ఇక్కడ నుండి కదలను. లేదు, మీరు నన్ను వదిలి వెళ్ళిపోవడమే మంచిది మీ అంటూ నితీష్ కళ్ళలోకి చూస్తుంది నివ్య. నితీష్ కళ్ళల్లో తన మీద ప్రేమ కనిపిస్తుంటే అలా మైమరుపుగా చూస్తూ ఉంటుంది.
నివ్య తన కళ్ళల్లోకి చూసిన మరుక్షణం నితీష్ నిమిషం కూడా ఆలోచించకుండా తను అడగాలి అనుకుంది అడుగుతాడు. నిన్న మీరు వేరే వ్యక్తిని హత్తుకొని పెళ్లి చేసుకుంటారా అని అడిగింది అబద్ధం కదా అంటాడు. నితీష్ కళ్ళల్లోకి చూస్తూ అబద్ధం చెప్పలేకపోయింది నివ్య. వెంటనే అవును, నిన్న మీరు చూసింది అబద్ధం అంటూ నితీష్ని హత్తుకుంటుంది. నితీష్ నవ్వుతూ నివ్య చుట్టూ చేతులు వేసి I love you అంటాడు. నివ్య అతన్నే చూస్తూ కానీ నేను దానికి అర్హురాల్ని కాదేమో అంటుంది. నివ్యని మాట్లాడనివ్వకుండా నితీష్ తన పెదవులతో ఆమె పెదవులని బంధించేస్తాడు. ఆ ముద్దులో నివ్య మీద ఇంతకాలం పెంచుకున్న ప్రేమని మొత్తం తెలియచేస్తుంటాడు. నివ్య కూడా నితీష్ని ఎంతలా ఇష్టపడుతుందో అతనికి ముద్దులో సహకరిస్తూ తెలియచేస్తుంది. పొద్దున్నే మేలుకువ రాగానే కళ్ళు తెరిచి చూస్తాడు నిఖిల్. నిక్కీ పాప ఫుల్ స్లీప్ ఉంటుంది. సారీ రా నిక్కీ, నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను నా కోపంతో. ఈరోజు ఎలా అయినా నిన్ను బతిమిలాడి నాతో తీసుకువెళ్ళిపోతాను అంటూ నిక్కీ పక్కగా వెళ్ళి పడుకుంటాడు. నిక్కీ చెవుల మీద ఉన్న పిల్లోని పక్కకు పెట్టి ఆమెని తన వైపుకు తిప్పుకొని ఆమె చుట్టూ చేతులు వేసి ఆమెని అతని గుండెల మీద పడుకోబెట్టుకుంటాడు. ఈ రోజు నుండి ఎప్పుడూ నువ్వు ఇక్కడే ఉంటావు నిక్కీ, I love you అంటూ నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. నిక్కీ నిద్రలో కదులుతూ నిఖిల్ని అల్లుకుంటుంది. నిక్కీని చూస్తూ మళ్ళీ నిద్రలోకి జారుకుంటాడు నిఖిల్. మార్నింగ్ 11 అవుతున్న ఇద్దరు రూమ్ నుండి బయటకు రాకపోయేసరికి కాజు డోర్ కొడుతుంది, అక్క బావా అంటూ. డోర్ చప్పుడైన శబ్దానికి నిక్కీ కళ్ళు తెరిచి చూస్తుంది. నిఖిల్కి దగ్గరగా ఉండడంతో చిరాకు పడుతూ అతని మీద నుండి లేస్తుంటే ఎక్కడికి అంటూ మీదకు లాక్కుంటాడు నిఖిల్. నిఖిల్ వదులు నన్ను, నేను వెళ్ళాలి. ఎక్కడికి వెళ్తావు? నేను చెప్పేది వినకుండా నిన్నెలా పంపిస్తా అనుకున్నావు? వదిలేద్దామని వెళ్ళిపోయావుగా, ఆ అమ్మాయి మోసం చేయకపోతే ఈరోజు నా పరిస్థితి ఇదే కదా అంటుంది. పుట్టింట్లో పడి ఆడవడం పోరా, నాకొద్దు నువ్వు. ఒసే సారీ, నన్ను నమ్మవే, నీ మనసులో ఇంకా నువ్వు ప్రేమించిన వ్యక్తే ఉన్నాడు అనుకో నిన్ను వదిలేద్దాం అనుకున్నా, అంతే తప్ప నాకు ఆ అమ్మాయి మీద ఏం ప్రేమ లేదు. అన్నీ అబద్ధాలు నువ్వు చెప్పేది. నన్ను ఎన్నిసార్లు కోప్పడ్డావు, అసలు ఏ రోజైనా మనిషిలా చూసావా అంటూ బాధపడుతుంది నిక్కి. నేనెందుకు అలా చేశానో చెప్పానుగా నిక్కి, నిన్ను చూస్తున్నప్పుడల్లా నేను ఆమెకు చేసిన అన్యాయం గుర్తొచ్చేది. నా మీద నాకు ఉన్న కోపం నీ మీద చూపించేవాడిని, అంతకు మించి ఇంకేం లేదు. నువ్వెన్ని చెప్పినా నిన్ను నమ్మను, నన్ను వదిలేద్దాం అనుకున్నావుగా అంటుంది మళ్ళీ నిక్కి. ఒసే ఆ మాటే పట్టుకొని వేలాడతావేంటే, నిన్ను వదిలేయలేక ఎంత నరకం అనుభవించానో తెలుసా? అందుకే ఆ రోజు హోటల్లో నిన్ను విడిచి ఉండలేక నీకు దగ్గర అయ్యాను అంటాడు.
నీ మీద ప్రేమ లేక కాదు ఎన్ని రోజులు దూరం పెట్టింది. నేను ఒకరికి అన్యాయం చేశా అన్న బాధలో అలా చేశాను అంతే. నిజంగా I love you Nikki అంటూ ఆమె పెదవులని లాగుతాడు. నిక్కీ మాత్రం బెట్టు చేస్తూ ఉంటుంది. ఓకే నిక్కీ, నాకు అర్థమైంది, నీ మనసులో ఇంకేదో ఉంది, అందుకే నన్ను క్షమించడం లేదు. వేరే అమ్మాయితో అలా చేశాను అనే నన్ను క్షమించలేకపోతున్నావు కదా. I'm sorry, I'm really sorry, ఇంకా నేను డిస్టర్బ్ చేయనులే అంటూ నిక్కీని వదిలి వెళ్ళిపోతాడు అక్కడి నుంచి నిఖిల్. ఒకరి మీద ఒకరికి ఉన్న ప్రేమని ముద్దు రూపం ద్వారా తెలియజేసుకుంటున్నారు నితీష్, నివ్య. నివ్య పెదవులని వదిలి ఆమె పెదవుల మీద చిన్న పెక్కిచ్చి, నువ్వెందుకు నిన్న అలా చేశావు? అతన్ని పెళ్లి చేసుకునే ఉద్దేశం లేనప్పుడు ఎందుకు అతనికి ఆశలు కలిగించావు? ఎవరతను అని అడుగుతాడు. నితీష్, అతనెవరో కాదు, నేను ప్రేమించిన వ్యక్తి. తన తప్పు తెలుసుకున్నాడంట, నన్ను పెళ్లి చేసుకుంటా అన్నాడు తన భార్యని వదిలేసి. నాకు కోపం వచ్చింది భార్యని వదిలి నన్ను చేసుకుంటా అనేసరికి. మళ్ళీ వాడి కళ్ళు నా మీద పడ్డాయి అని, అందుకే వాడి నిజస్వరూపం అతని భార్యకి తెలియచేయాలని ఆమె వాడి వెనకనే రావడం గమనించి అలా చేశాను అని నవ్వుతుంది నివ్య. నివ్య మాటలు విన్నాక ఆమె చేసింది కరెక్ట్ అనిపించలేదు నితీష్కి. మీరు చాలా పెద్ద తప్పు చేశారు నివ్య అంటాడు కొంచెం కోపంగా. ఈరోజు ఎపిసోడ్ ఇంతతో కంప్లీట్ అయిపోయింది. For more updates to follow me story continues. I think ఈ ఎపిసోడ్తో మీ అందరి ఫేస్లు వెలిగిపోయి ఉంటాయి, ఎందుకంటే ఎప్పటి నుంచో ఉన్న బాధలన్నీ కొంచెం పక్కకు పెట్టేసి కొంచెం మంచి మూమెంట్స్ అండ్ ఒకళ్ళ ప్రాబ్లమ్స్ ఒకళ్ళకి క్లారిటీగా తెలిసే విధంగా సాల్వ్ అయ్యే విధంగా అయితే నేను రాశాను కదా. ఇక్కడ నుంచి ఇంకా ఏముండవులే హ్యాపీ అనుకోకండి, ఎందుకంటే మళ్ళీ ఒక ట్విస్ట్ వస్తుంది మీకోసం. సో ఆ ట్విస్ట్ వచ్చిన వెంట వెంటనే ఎండ్స్ అయిపోతాయి అనుకుంటున్నా. బేబీ నాకు కూడా గుర్తులేదు, చెప్పాను కదా ఆల్రెడీ ఎప్పుడో రాసిందని చెప్పేసి. సో అందుకే చాలా కన్ఫ్యూజ్డ్ లవ్స్టోరీ అబ్బా, నాకు one of my best story నేను రాసిన దాంట్లో అనుకుంటా. బట్ వ్యూస్ మాత్రం దీనికి రాలా. ఐఎమ్ కొంచెం డిసప్పాయింట్మెంట్గా ఉన్నాను. బట్ కానీ నాకు ఈ స్టోరీ అంటే చాలా ఇష్టం, ఎందుకంటే ఒక లవ్, రొమాన్స్, యాక్షన్ అన్నీ ఉంటాయన్నమాట ఇందులో. సో నాకైతే బాగా నచ్చింది ఈ స్టోరీ. అండ్ మేబీ ఈ జనరేషన్ వాళ్ళకి తగ్గట్టుగా లేదేమో ఈ స్టోరీ, అంటే ఇప్పుడు అన్నీ CEO ప్రేమ కథలు కదా. సో అందుకే నేను అలాంటి స్టోరీ రాయలేదని మీరు అప్సెట్ అవుతున్నారేమో. మ్యాక్సిమం చూద్దాం ఫ్యూచర్ ఎపిసోడ్స్లో ఏమైనా రాస్తానేమో. అండ్ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్, ఎందుకంటే ఆఫ్టర్నూన్ ఇస్తున్నాను కాబట్టి ఆ అప్డేట్ ఆఫ్టర్నూన్ అని చెప్పేస్తున్నాను. ఇంకా నీతోనే అన్ని స్టోరీ అంటారా, దాని గురించి నన్ను ఇప్పట్లో అడగకపోవడమే నయం, ఎందుకంటే మీకు మాట ఇచ్చి అది ఇవ్వలేకపోతున్నాను. So sorry.